యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం నుంచి అపోస్తుల కార్యాలు ఇరవై రెండవ అధ్యాయం పదహారవ వచనం వరకు. ముప్పై ఏడవ వచనంలో ఎప్పుడైతే పౌలుని ఆ మెట్ల మీద నుంచి ఆ అంటోనియో ఆ కోట దగ్గరకు తీసుకొని వస్తూ ఉంటున్నారు. అంటే ఇది అన్యులు ఆ ఎక్కడైతే మందిరంలోనికి వెళ్తారో ఆ భాగాన్ని అంటుకొని రెండు మెట్లని కడతా వచ్చారు. ఇది ఆ కోట గోడ మీదకి వెళ్తాది. అక్కడ రోమా సైనికులు ఉండేవాళ్ళు. వాళ్ళు యెరూషలేము మందిరం అంతటిని ఆ స్థలం నుంచి సులువుగా వాళ్ళు పర్యవేక్షించగలరు. వాళ్ళు అక్కడ ఏమన్నా ప్రమాదం ఉంటే వెంటనే వాళ్ళు జోక్యం చేసుకోగలరు. ఆ జోక్యం చేసుకోగలిగిన దాన్ని బట్టే వాళ్ళు పౌలుని రక్షించగలుగుతా వచ్చారు. పౌలుని రక్షించి వాళ్ళు తీసుకొని వెళ్తా ఉంటున్నప్పుడు భయంకరమైన అపాయం అక్కడ ఉంటున్నప్పుడు పౌలు అక్కడ ఉంటున్న అధికారిని, అంటే ఆ వెయ్యి మంది సైనికుల మీద ఉంటున్న అధికారి, కమాండర్, కమాండింగ్ ఆఫీసర్, ఆయనని అడుగుతా వచ్చాడు, నేను ఒక విషయం మీతో మాట్లాడొచ్చా? వెంటనే ఆ ఆఫీసర్ చాలా ఆశ్చర్యపోయి ఆయన అడుగుతా ఉంటున్నాడు, నువ్వేంటి గ్రీకు గ్రీకు భాష మాట్లాడుతూ ఉంటున్నావు అని అడుగుతా ఉంటున్నాడు. నువ్వు ఐగుప్తుడివి కాదా? అంతకు ముందు ఒక ఐగుప్తుడు నాలుగు వేల మందిని తీసుకొని రోమీయుల మీదకి భయంకరంగా దాడి చేస్తా వచ్చాడు. వాళ్ళు సికారియస్ అని పిలిచేవాళ్ళు, ఎందుకంటే వాళ్ళు సికారి అనే ఆయుధాన్ని వాడేవాళ్ళు. అదొక చిన్న ఈట వారి ఆ వారి వస్త్రము కింద పెట్టుకునే వాళ్ళు. దాంతో వాళ్ళు ఎవరినన్నా చంపి చాలా ఘోరమైన నేరాలు చేసేవారు. రోమీల్ని బయట పారేయడానికి చాలా కీలకమైన పాత్ర వహించేవారు. వాళ్ళని ఎదిరించడానికే ఆ ఈ రోమీల్ని ఎదిరించడానికే ఈ యొక్క గుంపు ఉంటా వచ్చింది. ఈ గుంపు వాళ్ళని ఎప్పుడైతే రోమీయులు సైన్యంతో చాలా బలంగా ఎదుర్కొంటా వచ్చారో అప్పుడు ఈ అధికారి అయిన ఐగుప్తీయుడు పారిపోతా వచ్చాడు. ఇప్పుడు ఈ అధికారి అనుకుంటున్నాడు ఆ ఐగుప్తీయుడే పౌలేమో అని అనుకుంటా ఉంటున్నాడు. దీన్ని బట్టి మనకు అర్థమవ్వాలి ఎంత గందరగోళం అయిపోతా వచ్చింది. ఎవరికి ఏమీ అర్థం కావట్లేదు, ఎవరికి ఏం జరుగుతుందో సరిగ్గా అర్థం కాని పరిస్థితుల్లో. అలాంటి పరిస్థితుల్లో అపోస్తలుడైన పౌలు ఆయనని అడుగుతా వచ్చినప్పుడు వెంటనే ఆ నువ్వు ఐగుప్తీయుడు కాడా అన్నప్పుడు పౌలు చెప్తా ఉంటున్నాడు, నేను యూదుడిని, అంతేకాకుండా నేను తార్సు పట్టణం, సిసిలియా తార్సు పట్టణంలో జన్మించిన వాడిని. ఇంకో మాటలో నేను రోమీయుడి, పుట్టుకతో రోమీయుడిని. ఆ వెంటనే ఆయన అనుమతిస్తా వచ్చాడు మాట్లాడడానికి. చాలాసేపు చేతులు సైగలతో అందరినీ మౌనం చేశాడు. ఆ తర్వాత ఇరవై రెండవ అధ్యాయము మొదటి వచనంలో ఆ సహోదరులారా, తండ్రులారా అని మొదలుపెట్టి ఆయన అనర్గళంగా అర్మాయిక్ భాషలో మాట్లాడుతూ ఉంటున్నాడు. దీన్ని బట్టి పౌలు యొక్క జీవితం మనకు అర్థమవుతా ఉంది. ఎంత చక్కగా వెనక చరిత్రను కూడా ప్రభు తన పని కొరకే వాడుకుంటా వచ్చాడు. ఒక పక్కన ఆయన ఆ జ్ఞానం కలిగిన చదువుకున్న రబ్బీ గనక ఆయనకి పట్టుంటా వచ్చింది హెబ్రీ భాష మీద, గ్రీకు భాష మీద. ఈయన గ్రీకు భాషలో అనర్గళంగా మాట్లాడగలుగుతా ఉంటున్నాడు. అంతేకాకుండా ఈయన హెబ్రీ భాష, హెబ్రీ భాష అంటే ఆ, అరమాయిక్ భాష అంటే ఆ, హెబ్రీ భాషే, కానీ అది మొదటి శతాబ్దం పాలస్తీనా లోపల మాట్లాడే ఆ యాస, ఆ, ఆ యొక్క విధానమును అరమాయిక్ భాష అంటారు. పాలస్తీనా ప్రాంతానికి బయట మాట్లాడే విధానాన్ని హెబ్రీ భాష అనేవాళ్ళు. మెట్టుకి దేవుడు ఈ మూడు అద్భుతమైన వనరుల్ని అపోస్తలుడైన పౌలు యొక్క వెనక చరిత్రను పెడతా వచ్చాడు. రోమా సైన్యపు అధికారము, రో-, రోమా పౌరసత్వపు అధికారం ఉంటా వచ్చింది కనుకనే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చెరసాలలో పెట్టి తనని కొట్టలేరు. అంతేకాకుండా ఏమి చేసినా కూడా పౌల్ని సిలువ వేయలేరు. కనుక తన తన హక్కుని, తన రోమా హక్కుని ఇక్కడ రెండోసారి వాడుతూ ఉంటున్నట్టు మనము చూడొచ్చు. రోమా హక్కుని ఆ, వాడుకొని తను క్షేమంగా పొందుతా వచ్చాడు. అంతేకాకుండా తాను వారితో మాట్లాడే అనుమతి పొందుతా వచ్చాడు. గ్రీకు భాషలో మాట్లాడి తానెవరో చెప్పుకోగలుగుతా వచ్చాడు. అరమాయిక్ భాషలో మాట్లాడి ప్రజలందరినీ మౌనం చేయగలుగుతా వచ్చాడు. దేవుడు మన వెనక చరిత్ర ఏమై ఉండాలో నిర్ణయించే దేవుడు. తద్వారా ఆయన ఏ పని అయితే మనకి ఇవ్వబోతున్నాడో దాన్ని ఖచ్చితంగా మనం వెనక చరిత్రను ఆధారం చేసుకొని దేవుడు అద్భుతంగా మనల్ని బలపరిచి మనల్ని నడిపించేవాడిగా ఉంటాడు. ఇక్కడ ఎప్పుడైతే అరమాయిక్ భాషలో వాళ్ళు ఈయన స్వరం వింటా వచ్చారో వెంటనే ఇంకా ముందు కంటే ఇంకా ఎక్కువ మౌనం అయిపోతా వచ్చారు. అప్పుడు ఆయన మొదలు పెడతా వచ్చాడు, సహోదరులారా, తండ్రులారా అని మొదలుపెట్టి, ఇదిగో నేను మీతో చెప్పు వాదన్ని దయచేసి వినండి అని చెబుతూ ఆయన చెబుతా ఉంటున్న మాట మూడవ వచనంలో, నేను ఆ, యూదుణ్ణి, ఆ, టార్సు పట్టణం, సిసిలియాలో టార్సు పట్టణంలో జన్మిస్తా వచ్చాను. నేను రోమా పౌరసత్వ హక్కులు కలిగిన వాడిని. మెట్టుకి నా జీవితంలో గమలీయేలు పాదముల దగ్గర కూర్చొని నేర్చుకుంటా వచ్చాను. ఇంకో మాటలో ఆ, ఆ ప్రాంతం అంతటి వారికి గమలీయేలు అంటే అందరికీ తెలుసు. అపోస్తల కార్యాలు ఐదో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో ప్రాముఖ్యంగా చూసినట్లయితే వాళ్ళందరూ వాదోపవాదాల్లో ఉంటున్నప్పుడు ఆ, ఈ గమలీయేలు లేచి చెబుతా వచ్చిన మాట, ఇది దేవుడి నుంచి రాకపోతే మీరు పోరాడనవసరం లేదు, ఒకవేళ దేవుడి నుంచి వస్తే మీరు పోరాడలేరు అనే వాస్తవికమైన సత్యాన్ని గమలీయేలు చెప్తా వచ్చాడు. ఆ ప్రాంతం అంతట్లో గమలీయేలు చాలా ఆదరణీయమైన, చాలా ఆదర్శకరమైన గురువుగా, పండితుడుగా ఉండేవాడు. కనుకనే ఆయన ఆ, త-, వాళ్ళకి తెలిసిన పేర్లతోనే వారితో మాట్లాడుతూ ఉంటున్నాడు. సువార్తను చెప్పే బదులు ఈ ప్రాంతంలో ఈ పరిస్థితిలో ఆయన తన జీవిత సాక్ష్యాన్ని పంచుకుంటున్నాడు. ఇది మొదటిసారి అపోస్తుల కార్యం ఇరవై రెండులో ఆయన తన గెత్సెమనే అనుభవాన్ని పంచుకుంటా ఉంటున్నాడు. రెండవసారి ఆయన అగ్రిప్ప రాజు ముందు ఇరవై ఆరో అధ్యాయంలో ఇదే అనుభవాన్ని ఆయన మరలా పంచుకుంటా ఉంటున్నాడు. మెట్టుకి కొన్నిసార్లు మన సాక్ష్యమే చాలా బలమైంది. మన సాక్ష్యము ద్వారా యేసుక్రీస్తు ప్రభువారిని మనం పరిచయం చేయడానికి ఎంతైనా ఆస్కారం ఉంది. మెట్టుకి అక్కడి నుంచి బయలుదేరితే ఆయన ఆ ప్రాంతంలో ఉంటున్న పెద్దలందరూ కూడా నాకు సాక్ష్యం ఇవ్వగలరు అని అపోస్తలుడైన పౌలు చాలా ధైర్యంగా చెప్పగలుగుతా ఉంటున్నాడు. గమలీయేలు ముద్ర ఉంటా వచ్చింది, పెద్దల ముద్ర ఉంటా వచ్చింది. అంతేకాకుండా ఆయన మేము దమస్కు మార్గానికి వెళ్ళేటప్పుడు ఒక బలమైన చాలా ప్రకాశవంతమైన వెలుగుని నేను చూస్తా వచ్చాను, ఆ వెలుగుని బట్టి నేను గుడ్డివాడిని అయిపోతా వచ్చాను అని చెబుతూ ఆయన వెంటనే ఆ వెలుగును చూసినప్పుడు ప్రభు అంటా వచ్చాడు, సౌలా సౌలా నీవు ఎందుకు నన్ను హింసిస్తున్నావు అంటే ఈయన అడుగుతా వచ్చే ప్రశ్న, ప్రభు నీవెవరివి అని అడుగుతా వచ్చాడు. ఇది చాలా కీలకమైన ప్రశ్న. ఎప్పుడైతే నీవెవరివి ప్రభు అని అడుగుతా వచ్చాడో అప్పుడు ప్రభు చెప్తా వచ్చిన జవాబు, నీవు హింసించుచున్న యేసు. దీన్ని బట్టి పౌలు కొన్ని విషయాలు అర్థమైపోయాయి. యేసు చచ్చిపోయాడు, తిరిగి లేవలేదు అనేది అబద్ధం. అంతేకాకుండా యేసుక్రీస్తు ప్రభువారు శక్తి లేనివాడు అని అనుకున్నాను, కానీ యేసు ప్రభువారికి ఉన్నంత శక్తి ఇంకెవరికి లేదు అని గ్రహిస్తా ఉంటున్నాను. అంతేకాకుండా యేసుక్రీస్తు ప్రభువారు ఆయనే చచ్చిపోయాడు, మనల్ని ఎవరిని రక్షించగలడు అని అనుకుంటున్నప్పుడు ఆయన నేరుగా చెప్తా ఉంటున్నాడు, నేను మిమ్మల్ని రక్షించగలను అని చెబుతా ఉంటున్నాడు. అప్పుడు ఆయనని ఆ గుడ్డివాడైపోయిన సౌల్ని ఆ ప్రాంతం నుంచి తీసుకొని వచ్చి తాను ఉండవలసిన ఇంట్లో పెట్టి వెళ్ళిపోతా వచ్చారు. అప్పుడు ఆ తన దగ్గరికి అనన్య వచ్చి, సౌలా సహోదరుడు నీ దృష్టి పొందు, లే నువ్వు బాప్తిజం పొందు అని చెబుతా వచ్చారు. బాప్తిజం అంటే ఆ దినాల్లో ఆ అది శుద్ధీకరణ ఆచారానికి, అంతేకాకుండా యేసుక్రీస్తు ప్రభువారిని నమ్మి నేను పశ్చాత్తాపడుతున్నాను పాపానికి అనే విషయాన్ని చూపించడానికే వాళ్ళు శుద్ధీకరణ చేసుకునే వాళ్ళు. ఇలా ఆ శుద్ధీకరణ ఆచారాల్ని లేక ఆయన పశ్చాత్తాపమును చూపిస్తూ ఉంటున్నాడు. యెహోవా పేరట మొరపెడతా వచ్చారు అని అంటే వాళ్ళ లోట్లు కొరతలన్నీ ప్రభు దగ్గర చాలా యథార్థంగా ఒప్పేసుకుంటా వచ్చారు. ఇవన్నీ జరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఆ అనన్య చెప్తా ఉంటున్నమాట, మహిమగల దేవుడు నీకు ప్రత్యక్షమయ్యాడు, ఇశ్రాయేలు దేవుడు నీకు ప్రత్యక్షమయ్యాడు, నువ్వు ఏం చేయాలో నీకు చాలా స్పష్టంగా చెప్పాడు, నువ్వేమై ఉన్నావో కూడా నీకు చెప్తా వచ్చాడు అని దేవుడు చెప్పిన ప్రస్తావనని ఆయన గుర్తు చేస్తా వచ్చాడు. గుర్తు చేసి ఈ వ్యక్తి నువ్వు ఇంకా ఎందుకు ఆగున్నావు అని అడుగుతా వచ్చాడు. వెంటనే నీవు లేచి బాప్తిసం తీసుకొని పాపాలు ఒప్పేసుకొని బయలుదేరు, దేవుని పని చేస్తావు వెళ్ళిపో అని చెప్పి పంపించేస్తా ఉంటున్నాడు. మెట్టుకి దేవుని యొక్క కార్యాలు ఎంత అద్భుతంగా జరుగుతూ ఉంటున్నాయి. ఒక పక్కన తన పౌరసత్వపు హక్కు, ఒక పక్కన తన భాష, ఒక పక్కన తనకి తెలిసిన ఆ తన బంధువు, ఒక ఒక పక్కన తనకి తెలిసిన సహోదరుడు, మెట్టుకి క్షేమకరంగా అపోస్తలుడైన పౌల్ని దేవుడు అనుకున్న ఉద్దేశం అంతటిని నెరవేర్చే వరకు అపోస్తలుడైన పౌల్ని తన గద్దరెక్కలపై మోస్తా వచ్చాడు. ఈనాడు మనం కూడా ప్రభు కొరకు ఎంత రిస్క్ తీసుకున్నా ప్రభు మనతో పాటు వచ్చేవాడిగా ఉన్నాడు, మన పక్షాన పోరాడేవాడిగా ఉన్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవిత యాత్ర అంతట్లో అంతట్లో నీకు మేము యోగ్యంగా జీవించే కృపను మాకు అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.